Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి తల్లికి వందనం పథకంకి చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కదండి. అయితే మన వాట్సాప్ ఈ గవర్నెన్స్ మనమిత్ర యాప్ ద్వారాగా కంప్లైంట్ అయితే ఫైల్ చేస్తున్నాం కదండి. ఇకపైన అలా కాకుండా ఫిజికల్ డాక్యుమెంట్ అంటే ఎట్టకేలకు గవర్నమెంట్ నుంచి ఫిజికల్గా మనకు అప్లికేషన్ అయితే కనుక వచ్చేసింది మాట అండి. ఈ అప్లికేషన్ నింపి మీకు ఏ ప్రాబ్లం ఉందో, కరెంటు 300 యూనిట్ల కన్నా మీకు తక్కువే వస్తుంది, కానీ మీకు 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ప్రాబ్లం అని చూపించింది అనుకోండి, మీరు 6 నెలల డేటా తీసి ఈ అప్లికేషన్ నింపి ఆ అప్లికేషన్తో పాటు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఇన్కమ్, అలాగే ఏజ్కి సంబంధించి ఏజ్ బర్త్ సర్టిఫికేట్ కానీ పిల్లల ఏజ్ ప్రకారం కూడా చాలామందికి ప్రాబ్లం వచ్చింది. అలాంటి వాళ్ళందరికీ కూడా date of birth certificate, Aadhaar card, అలాగే ఈకేవైసీ అయితే ఈకేవైసీకి సంబంధించి ఈకేవైసీ చేయించినట్లుగా ఆధార్ హిస్టరీ, అలాగే బయోమెట్రిక్ చేయించినట్లుగా బయోమెట్రిక్ హిస్టరీ, ఇలాగా వేటికి ఏ ప్రాబ్లం అయితే మీకు వచ్చిందో ఆ ప్రాబ్లంకి సంబంధించిన డాక్యుమెంట్ని ఈ అప్లికేషన్తో జత చేసి మీరు సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. సో ఈ అప్లికేషన్ అయితే కనుక ఇకపై మీకు సచివాలయంలో కానీ మీ సేవలో కానీ ఎక్కడైనా సరే దొరుకుతుందండి. ఈ అప్లికేషన్ మీరు ఎలా నింపాలి ఏంటనే నేనైతే ఇప్పుడు మీకు చూపించి చెప్తాను అనమాట. కంపల్సరీ కూడా ఏ ప్రాబ్లం ఉన్నా మేము వాట్సాప్ ఈ గవర్నెన్స్లో మనమిత్ర యాప్లో పెట్టేశాం కదా, ఇక అవసరం లేదు అని అనుకోకండి. ఎవరికైతే తల్లికి వందనకు సంబంధించి పథకంకి రాలేదో వాళ్ళందరూ కూడా ఈ అప్లికేషన్ నింపి దీంతో పాటు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి మీరు కంప్లైంట్ అయితే కనుక ఫైల్ చేసుకోండి. మళ్ళీ రేపటి నుంచి ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటే ఇది దీనికి లాస్ట్ డేటు జూన్ 20వ తారీఖు. 20వ తారీఖు దాటిందంటే మళ్ళీ దీనికి తీసుకోరమాట అండి. సో అందుకే జూన్ 20 లోపు ఈ అప్లికేషన్ నింపేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని, చాలామందికి 300 యూనిట్లను వచ్చింది కదండి, మీరు కరెంట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ డేటా అన్నది ఇస్తున్నారు. ఆ డేటాని మీరు ఆ పేపర్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏ ప్రాబ్లం ఇస్తే ఆ ప్రాబ్లంకి మీకు కాదు మాట, అంటే మీరు ఆ ప్రాబ్లంలోకి మీకు ఎలిజిబుల్ కాదు. అలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని మీరు తగిన ఆధారాలతోని ఈ అప్లికేషన్తో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఎలా నింపాలి ఏంటి ఇప్పుడైతే మీకు డీటెయిల్గా చెప్తాను అనమాట అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తామన్నమాట. మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడే మీ సేవ నుంచి వచ్చాను అనమాట అండి. ఇప్పుడు వచ్చి 10 గంటలకు వీడియో చేసి మీకు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఆఖరి తేదీ జూన్ 20వ తారీఖు అనమాట. జూన్ 20 లోపు వెళ్ళిన కంప్లైంట్స్ అన్నిటిని కూడా రెక్టిఫై చేసి మళ్ళీ జూలై 5వ తారీఖున అమౌంట్ అయితే మీకు వేస్తారనమాట.
ఇదేనండి గ్రామ వార్డు సచివాలయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చిన తల్లికి వందనం grievance application form. Grievance application form అంటే అర్థం ఏంటంటే మీకు ఏదైనా తల్లికి వందనం పథకానికి ఏదైనా సమస్య వల్ల డబ్బులు రాకపోతే ఈ ఫామ్ నింపి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అటాచ్ చేసి సచివాలయంలో ఇవ్వాలన్నమాట అండి. అలా ఇవ్వడం కోసమని ఈ ఫామ్ని అయితే కనుక ఈ రోజే వచ్చింది మాట అండి, ఇందాకే. సో అందుకే మీకు వెంటనే నేను వీడియో చేసి పెట్టేస్తున్నాను అనమాట అండి. తల్లికి వందనం గ్రీవెన్స్ అప్లికేషన్ ఫాము, గ్రామ సచివాలయం పేరేంటో రాయండి. మీరు ఏ సచివాలయంలో మ్యాపింగ్ అయి ఉన్నారో ఆ సచివాలయం పేరు రాయండి. అలాగే దరఖాస్తుదారుని పేరు, ఎవరైతే కనుక తల్లి ఉంటారో తల్లి పేరు రాయండి, ఆధార్ నెంబర్ రాయండి, ఫోన్ నెంబర్ రాయండి, రైస్ కార్డ్ నెంబర్ కూడా రాయండి. అనర్హతకు గల కారణం రాయండి. అంటే కరెంటు బిల్లు వలన, ఇన్కమ్ ట్యాక్స్ వలన, ప్రాపర్టీ ట్యాక్స్ వలన, ల్యాండ్ వలన, ఇంకా ఏ ప్రాబ్లం వలన మీకు ఈ తల్లికి వందనం పథకానికి ఎలిజిబుల్ కాలేదు, అలాగే ఏజ్ సరిపోలేదా, లేకపోతే కేవీ స్కూల్ వలన, దేని వలన అన్నది అక్కడ వివరంగా రాయండి. ఆ తర్వాత సమస్య యొక్క పూర్తి వివరాలు, మీ సమస్యకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మీరు పూర్తిగా క్లియర్గా అక్కడ చాలా పెద్ద కాలం ఇచ్చారంటే ఆ కాలంలో రాయండి. ఇలాగా నా పేరు ఇది, నా చైల్డ్ పేరు ఇది, నా చైల్డ్కి ఇలాగా వస్తుంది కానీ ఈసారి రాలేదు, ఇలా కరెంటు బిల్ ఎక్కువ అని చూపిస్తున్నారు, లేకపోతే ఇలా ఎక్కువ అని చూపిస్తున్నారు, నేను దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నవి, దానిని మీకు ఇక్కడ ఈ అప్లికేషన్తో పాటు సమర్పిస్తున్నాను. సో దయచేసి నా అప్లికేషన్కి సంబంధించిన సమస్యను తీర్చవలసిందిగా కోరుతున్నానని అక్కడ మీరు రాయొచ్చు మాట అండి. అంటే మీ సమస్య ఏదైతే ఆ సమస్యకి ఇప్పుడు మీకు వాట్సాప్ ఈ గవర్నెన్స్లో మీ సమస్య ఏంటో అక్కడ చూపిస్తున్నారు కదా, ఆ సమస్యని అక్కడ రాయడం మాత్రం మర్చిపోకండి. రాసిన తర్వాత ఇక్కడ 1 అని రాసి కుటుంబ సభ్యుల పేరు, మీ పేరు రాయండి, ఆధార్ నెంబర్ రాయండి, కుటుంబ సభ్యులు పెద్దతోని అంటే రైస్ కార్డుతోని మీకున్న సంబంధం ఏంటి, రైస్ కార్డు మగవాళ్ళ పేరును ఉందనుకోండి భార్యను రాయండి, ఆడవాళ్ళ పేరును ఉందనుకోండి భర్తను రాయండి, అలాగే పిల్లల పేర్లు కూడా రాయండి. ఎవరి పేరునైతే మీరు తల్లికి వందనం పథకానికి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, ఆధార్ కార్డ్ నెంబరు అదంతా కూడా అక్కడ డీటెయిల్గా రాయండి. ఆధార్ కార్డ్ నెంబర్స్ కరెక్ట్గా రాయండి, ఫోన్ నెంబర్స్ కూడా కరెక్ట్గా రాయండి అన్నమాట. రాసిన తర్వాత ఇక్కడ దరఖాస్తుదారుని సంతకం, ఆ తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి, ఎవరు ఈ ఫామ్ని ఇస్తున్నారో ఆ ఫామ్. ఇక్కడ దరఖాస్తుదారుని ఫోన్ నెంబర్, ఇది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్గా రాయండి, తప్పులు మాత్రం రాయకండి. ఇదైతే కనుక ఫైనల్ రిమార్క్, అంటే ఇదంతా చెక్ చేసిన తర్వాత అప్పుడు ఆఫీస్ వాళ్ళు రాస్తారన్నమాట అండి. ఇక్కడ ఈ బాక్స్లోని వీళ్ళు నిజంగా ఎలిజిబుల్, వీళ్ళకి అర్హత ఉంది తల్లికి వందనం పథకానికి, వీళ్ళు అర్హులు అని రాస్తారన్నమాట అండి. లేకపోతే వీళ్ళు అర్హులు కాదు, వీళ్ళకి ఇది పలానా ప్రాబ్లం ఉంది అని ఇదంతా కూడా ఆఫీస్ వాళ్ళు మీదంతా వెరిఫై అయిన తర్వాత అక్కడ రాస్తారన్నమాట. సో ఈ అప్లికేషన్ ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే తల్లికి వందనం అప్లికేషన్, తల్లికి వందనం డబ్బులు రాలేదో వాళ్ళందరూ కూడా ఈ అప్లికేషన్ అయితే కనుక మీరు సచివాలయాల్లో కానీ లేకపోతే మీ సేవల్లో కూడా ఇప్పుడు ఉన్నాయండి, తీసుకొని దాన్ని నింపేసి దానికి కల అంటే మీ దగ్గర కరెంటు బిల్లుకి నిజంగా మీరు అర్హులు అనుకోండి, దానికి సంబంధించిన ఫామ్ని కరెంటు బిల్లు ఆఫీస్ నుంచి తీసుకొని దీనికి అటాచ్ చేయండి. ఆధార్ కార్డు అలాగే అన్నీ కూడా డాక్యుమెంట్స్, రేషన్ కార్డు అన్నీ కూడా. ఇలా ఇవ్వడానికి గల లాస్ట్ డేటు జూన్ 20వ తారీఖు. జూన్ 20 దాటితే మళ్ళీ తీసుకోరమాట అండి. ఇలాగా ఎవరికి నీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై అయ్యి డబ్బులు అయితే కనుక జూలై 5వ తారీఖున మళ్ళీ తల్లి అకౌంట్లో పడుతుందన్నమాట అండి. చూడండి ప్రతి ఒక్కరును.
సో అందుకే లేట్గా అప్డేట్స్ వస్తున్నాయనేసి నైట్ టైం పెడుతున్నాను. సరే, ఎవరు ఏమనుకోకండి, ఎందుకంటే నేను ఇంట్లోని తర్వాత Meeseva చూసుకొని వచ్చి ఈ అప్డేట్స్ ఇస్తాను అనమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా పంపించడం మర్చిపోకండి.